Telugu రాష్ట్రాల్లో రెండు రాజకీయ పార్టీలు అత్యంత సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాయి. తెలంగాణలో ఓటమితో kcr నేతృత్వంలోని brs పార్టీ ఇబ్బందులు పడుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేదు. అప్పట్నుంచి పార్టీ నుంచి నేతలు ఒక్కొక్కరు బయటకు వెళుతున్నారు. ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్ పార్టీలోకి క్యూ కడుతున్నారు. మరోవైపు కేసులు వేధిస్తున్నాయి. ఏపీలో జగన్ పరిస్థితి అదే తీరుతో ఉంది. నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను ఆ పార్టీ పదకొండు సీట్లకే పరిమితమైంది. దీంతో ఈ ఇద్దరు మిత్రులు రాజకీయంగా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఒకరికొకరు బాహాటంగా మద్దతుగా నిలవకపోవడం విశేషం. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. అప్పటికే తెలుగుదేశం, టీఆర్ఎస్, వైసీపీ వంటి ప్రాంతీయ పార్టీలున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలంగాణలో సైతం TDP, వైసీపీ పోటీ చేశాయి. TDP కీలక స్థానాలను దక్కించుకుంది. వైసీపీ సైతం ఖమ్మం పార్లమెంటు స్థానాన్ని చేజిక్కించుకుంది. అయితే కేసీఆర్తో స్నేహం మూలంగా తెలంగాణలో వైసీపీని రద్దు చేశారు జగన్. kcr నాయకత్వానికి జై కొట్టారు. కానీ చంద్రబాబు మాత్రం రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో సైతం పోటీ చేశారు. కాంగ్రెస్తో జతకట్టారు. తనను అధికారం నుంచి దూరం చేసేందుకు కాంగ్రెస్తో చంద్రబాబు చేతులు కలపడాన్ని kcr సహించలేకపోయారు. అందుకే రిటర్న్ గిఫ్ట్ అంటూ రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి సహకరించారు. వైసీపీ అధికారంలోకి రావడంతో జగన్తో స్నేహాన్ని కొనసాగించారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీని ఎంత దెబ్బతీయాలో అంతలా చేశారు. గతేడాది తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో kcr నేతృత్వంలోని brs పార్టీ ఓడిపోయింది. అప్పటి నుంచి కేసీఆర్కు కష్టాలు ప్రారంభమయ్యాయి. సార్వత్రిక ఎన్నికల్లో ఒక్క ఎంపీ సీటు కూడా బీఆర్ఎస్కు దక్కలేదు. దీంతో ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు. ఇటువంటి తరుణంలో ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. గతంలో అధికారంలో ఉండడంతో జగన్, కేసీఆర్లు పరస్పర రాజకీయ సహకారం ఇచ్చిపుచ్చుకునేవారు. ఇప్పుడు ఇద్దరూ ప్రతిపక్షంలో ఉన్నారు. పార్టీ నడపడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇప్పుడు సహకరించుకుంటే ప్రజల్లోకి ఎటువంటి సంకేతం వెళుతుందోనని భయపడుతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి భద్రతలు క్షీణించాయంటూ జగన్ ఆరోపిస్తున్న సంగతి తెలిసిందే. అందుకే ఢిల్లీలో జంతర్ మంతర్ వేదికగా ఈరోజు ధర్నా చేపడుతున్నారు జగన్. ఈ ఆందోళనకు మద్దతు తెలపాలని అన్ని పార్టీలను కోరింది వైసీపీ. ముందుగా వామపక్షాలను కోరితే వారు మద్దతు ప్రకటించలేదు. దీంతో ఏకవాక్యంతో అన్ని పార్టీల మద్దతు కోరింది వైసీపీ. కానీ ఏ పార్టీ నుంచి వైసీపీ చేపడుతున్న ధర్నాకు మద్దతు లభించలేదు. దీంతో ఇప్పుడు brs ఏం చేస్తుంది అన్నది అందరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న. అన్ని పార్టీలు మద్దతు ఇవ్వాలని కోరడంతో brs ను కోరారో లేదో క్లారిటీ లేదు. అయితే తప్పకుండా brs నేతలు హాజరయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కానీ కొన్ని రాజకీయ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే ఈ ధర్నాకు దూరంగా ఉంటుందన్న వాదన కూడా ఉంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.